Hi hello welcome to my channel SAMEERA'S LIFE. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వ్లాగ్ వచ్చేసి ఊరికైతే వెళ్ళాం కదా, సండే ఈవినింగ్ అయితే వెళ్ళామండి. మండే వచ్చి ఫెస్టివల్ కదా, మాదైతే మిలాదున్నబి ఫెస్టివల్ అయితే ఉందని ఊరికైతే వెళ్ళాము. అలానే పొలంలో పనులు కూడా ఉన్నాయని రెండు చూసుకొని రావచ్చు అన్నట్లుగా వెళ్ళామండి. ఇంకా మార్నింగే కాబట్టి ఫెస్టివల్, ఈ పండగకు మాత్రమే మేమైతే కుడుములు చేస్తాము. మిగతా పండగలకంతా పాయసంతోనే ఫాతెహా ఇప్పిస్తుంటామండి. స్పెషల్గా ఈ మిలాదున్నబి అంటే మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా ఇలా కుడుములు అయితే చేస్తాము. ఫాతిహాకైతే ఒక తొమ్మిదో పదకొండో అలా ఆ నెంబర్స్ మాత్రమే పెడుతూ ఉంటాము. వాటికి మాత్రం అమ్మ పొద్దున్నే స్నానం చేసేసి ప్రిపేర్ అయితే చేసింది. మిగతావన్నీ నిదానంగా అలా చేసుకుంటున్నామన్న అన్నమాట. ఇదండి అసలు చూడండి, చెట్లు అయితే బాగా పెరిగిపోయాయి, వర్షం బాగా వచ్చింది కదా. గోంగూర చెట్టు చూడండి, సుమారుగా మనిషికి పైగా ఉంది. నేనైతే ఎప్పుడు చూడలేదు, ఎందుకంటే మధ్యలో ఇర్చకుండా అమ్మ ఆకులు మాత్రమే తీస్తుందన్నమాట. అందుకనే చాలా పొడవుగా పెరిగిపోయింది గోంగూర. అన్నీ అలానే వంకాయలు బాగా పడ్డాయండి. ఈసారి చెట్లు అయితే బాగా వచ్చాయి వర్షం బాగా పడినందుకు. మెయిన్గా మా ఊర్లో వాటర్ ప్రాబ్లం అండి. వాటర్ ప్రాబ్లం లేకుంటే అమ్మ ఇంకా మంచిగా అన్నీ ఇంకా చాలా రకాలుగా కూరగాయలు పెట్టుకోవచ్చు. ఇంకా వర్షం పడితేనే ఇవన్నీ. ఇంకా ట్యాప్స్ అయితే ఎప్పుడో ఒకసారి వస్తాయి. ఇలా చూడండి, వచ్చినప్పుడు మాత్రమే వాటికి పండగ అనొచ్చు. చెట్లకైతే ఇంకొంచెం అయితే అలా పైపుతో ఇడ్చడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇంకా మామూలుగా అంటే మా అమ్మ వాళ్ళిద్దరికీ సరిపోతాయి, కుళాయి వచ్చినప్పుడు స్టోరేజ్ చేసుకుంటారన్నమాట. అలా అండి. మేము కూడా స్నానం చేసేసాము, ఇంకా మిగతా వాటిని కూడా చేసాము. ఇంకా మధ్యాహ్నం తిన్న తర్వాత కొంచెం స్లీప్ వేయాలనిపించింది అన్నమాట. గోరంటాకు చూడండి చాలా ఎర్రగా పండింది కదా, ఆదోనిలో మా చెట్టుదండి, బాగా పండుతుంది. కలర్ అయితే మంచి కలర్ వస్తుంది అన్నమాట. చాలా రోజులకి ఇలా కాళ్ళకు కూడా పెట్టుకున్నానన్న కొత్తగా కనిపిస్తుంది, అందుకే చూపిస్తున్నానండి. కొంచెం అప్పుడప్పుడు పెట్టుకోవాలని అయితే ఫిక్స్ అయ్యాను. గోరంటాకు అయితే కొంచెం కూల్గా కదా, కూల్ చేస్తుంది, హీట్ తగ్గిస్తుంది అన్నమాట. ఇది ఈవినింగ్ టైంలో ఈ మా ఊర్లో ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి ఇలా అయితే ర్యాలీ లాగా చేస్తున్నారు, జెండాలు పట్టుకొని ఈ మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా అలా ఊరంతా ఆటోలో కవాలి పెట్టుకొని మా పిల్లలంతా అలా ర్యాలీ లాగా చేస్తారు. ఇది మసీద్ దగ్గర అంతా అరేంజ్ చేసుకుంటున్నారన్నమాట.
ఇది సాయంత్రం కాసేపు ఈ ప్రోగ్రాం అయితే జరుపుకుంటారు. అలానే నైట్ వచ్చేసి మందిరం ఉందండి. మందిరంలో భజన కార్యక్రమం జరుపుకుంటారు. ఇంకా అదేనండి చిన్న ఫెస్టివల్ ఇదైతే. ఈ మధ్య కాలంలో ఇలా బాగా జరుపుకుంటున్నాం అన్నమాట. ఇంకా అదే ఈయన జాగ్రత్త చెప్తున్నాడు, ఊర్లో పోయేటప్పుడు ఏమైనా వైర్లు అలా తగులుతాయి జాగ్రత్తగాని. ఇదండి వీడియో వచ్చేసి చిన్న చిన్న షార్ట్స్ అయితే డ్యాన్స్ పెడుతున్నాను, చూస్తున్నారు చాలా బాగా. అలానే చూడండి వీడియోస్ని. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లాస్ట్ దాకా చూసిన తర్వాత లైక్ ఇవ్వకుండా వెళ్ళొద్దండి, లైక్ ఇవ్వడం మర్చిపోకండి, ఖచ్చితంగా ఇవ్వండి. అలా చేసినట్లయితే వీడియో ఇంకొంచెం వైరల్ అవుతుందన్నమాట. నేను చెప్తాను కానీ మీరు మాత్రం చేయట్లేదు, చేయాలనిపించట్లేదేమో కదా. ఇంకేంటంటే నెక్స్ట్ డే ఇంకా కరండి మాలపున్నం జరుపుకుంటున్నారు. మామూలుగా పౌర్ణమి రోజు చేయాలి, పౌర్ణమి వచ్చేసి బుధవారం జరుగుతుంది. ఎందుకో మరి మా ఊర్లో మంగళవారమే ఫిక్స్ చేశారు. ఇంకా అలా అని ఊర్లో అందరూ కూడా కర్రీ అయితే చేశారు. నాన్న తినడని ఎగ్స్, మాకైతే కలర్ రైస్ చేసుకున్నాము. అలానే మటన్ మటన్ అయితే ఇంతకుముందు తినేదాన్ని కాదు, ఇప్పుడు నేర్చుకున్నానండి. అప్పుడప్పుడు మటన్ కూడా తినాలని చెప్తుంటారు కదా, కాబట్టి ఎప్పుడో ఒకసారి తింటున్నాను అన్నమాట. ఈవినింగ్ కూడా ఇది జోకుమారుడు అంటారు కదా, విలేజ్లో అయితే తెలుస్తుంటుందండి, ఇంకా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. అలా జోకుమారుడిని తీసుకొని పోయి మళ్ళీ అక్కడ పూజ చేసి ఏదో పొలాల్లో చేస్తారు. కానీ ప్రతిసారి ఈ మాలపున్నంకి వర్షాలు వచ్చేవి కాదంట. ఆ చుట్టుపక్కల చాలామంది పిల్లలు వీళ్ళ ఎంట ఏడ్చుకుంటూ పోయేవాళ్ళు అన్నమాట. అది ఆనవాయితీ అంట. ఎందుకు ఏమనకుండా పోతున్నారంటే వర్షాలు బాగా వచ్చినాయి కదా అని అంట. వాళ్ళంతా వంట చేసుకొని అక్కడ పోయి తిని వస్తారని ఒక ఆచారం. పూర్తిగా అయితే డీటెయిల్ తెలీదు. జోకుమారుడు అంటారంట. ఇదండి వీడియో. Bye bye.